Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. తెలుగు జాతి ఖ్యాతిని దశ దిశలా చాటిన కమ్మ దర్శకుల గురించి మనం చర్చించుకుంటున్నాం. కేవలం తెలుగులోనే కాకుండా హిందీ, తమిళ, కన్నడ భాషల్లో కూడా మన దర్శకులు సత్తా చాటారని చెప్పుకున్నాం. ఎంతో కష్టపడి మంచి ప్రతిభ గల దర్శకులుగా ఎదిగారు చాలా మంది కమ్మ డైరెక్టర్లు. ఇందులో చాలా మంది కింది స్థాయి నుంచి వచ్చిన వారే ఉన్నారు. వారు అనుకున్నది సాధించేందుకు అహర్నిశలు కృషి చేశారు. పెద్ద పెద్ద దర్శకుల వద్ద శిష్యరికం చేశారు. అలా ఇండస్ట్రీలో నిలదొక్కుని అద్భుతాలు సృష్టించారు. మనం తీయబోయే సినిమాకు ఫలానా డైరెక్టర్ అయితే హిట్ పక్కా అని నిర్మాతలు చెప్పుకునే స్థాయికి ఎంతో మంది కమ్మ దర్శకులు ఎదిగారు. అలాంటి వారిలో కొంతమంది గురించి ఇవాల్టి ఎపిసోడ్లో చర్చించుకుందాం. కామెడీ సినిమాలకు పెట్టింది పేరైన నాగండ్ల శివనాగేశ్వరరావు కమ్మ కులంలోనే జన్మించారు. ఆయన తన 23వ ఏట సినీ పరిశ్రమలో అడుగుపెట్టారు. శివనాగేశ్వరరావు మొదట అసిస్టెంట్ డైరెక్టర్ గా రామ్ గోపాల్ వర్మ వద్ద పనిచేశారు. ఆయన మొదటి సినిమా మనీ. గుంటూరు జిల్లా ఉప్పలపాడులో జన్మించారు నాగండ్ల శివనాగేశ్వరరావు. గుంటూరులోని హిందూ కళాశాలలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆయనకు బాల్యం నుండి చిత్ర పరిశ్రమ అంటే చాలా ఇష్టం ఉండేది. ఈ కోరికతో తన 23వ ఏటనే 1979లో మద్రాసు వెళ్లారు. బుర్రిపాలెం బుల్లోడు, సన్నాయి అప్పన్న చిత్రాల్లో బోయిన జూనియర్ ఆర్టిస్ట్ గా నటించారు. అప్పట్లో రోజుకు 100 రూపాయలిచ్చేవారు. తరువాత శివనాగేశ్వరరావు ఒక ఆఫీస్లో అకౌంటెంట్ గా జాయిన్ అయ్యారు. ఘట్టమనేని కృష్ణ నటించిన అమ్మాయికి మొగుడు మామయ్యకి యముడు చిత్రానికి దర్శకత్వ విభాగంలో పనిచేయాల్సిందిగా త్రిపురనేని చిట్టిబాబు కోరడంతో ఓకే చెప్పారు. ఆ తర్వాత ఆయన వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. కొద్ది కాలానికే మనీ సినిమాకు దర్శకత్వం వహించే అవకాశం వచ్చింది. 1993లో రిలీజ్ అయిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ తర్వాత 1/2, lucky chance, money money, పట్టుకోండి చూద్దాం, ఓ పనైపోతుంది బాబు లాంటి సినిమాలకు దర్శకత్వం వహించారు. 2009లో ఆయనే డైరెక్ట్ చేసిన నిన్ను కలిశాక సినిమాలో నటించారు Nagandla Sivanageswararao. Indian theatre director, screen writer, script writer, నటుడు, నిర్మాత ఉప్పలపాటి నారాయణరావు. ఈయన కూడా కమ్మకులం వ్యక్తే. నారాయణరావు ప్రధానంగా తెలుగు సినిమా, తెలుగు టీవీల కోసం పనిచేశారు. సినిమాలు, టీవీ కార్యక్రమాలకు దర్శకత్వం వహించి నిర్మించారు. హైదరాబాద్లోని ఇంట్రో ప్రొడక్షన్స్ కు ఉపాధ్యక్షుడు కూడా. 1979లో రంగస్థల నటుడిగా, దర్శకుడిగా తన వృత్తిని ప్రారంభించారు. కర్తవ్యం, మహర్షి, వారసుడొచ్చాడు లాంటి సినిమాలకు సహాయ దర్శకుడిగా పనిచేశారు. 1990లో నాగార్జున, విజయశాంతి హీరో హీరోయిన్లుగా నటించిన జైత్రయాత్ర మూవీతో దర్శకుడిగా మారారు. ఈటీవీ, జెమినీ, మాటీవీ, దూరదర్శన్ వంటి ఛానళ్ల కోసం ఎంతో కంటెంట్ అందించి మంచి పేరు తెచ్చుకున్నారు. బాలాజీ టెలిఫిలిమ్స్ కు క్రియేటివ్ హెడ్ గా కొంతకాలం సేవలందించారు. దర్శకుడిగా కూడా చాలా సినిమాలే తీశారు నారాయణరావు. జైత్రయాత్ర, రక్షణ, తీర్పు, అల్లరి పోలీస్, పాతబస్తీ, ఊరికి మొనగాడు, వీడు సామాన్యుడు కాదు, యువరత్న, అలా మొదలైంది, అంతకుముందు ఆ తర్వాత లాంటి సినిమాలకు దర్శకత్వం వహించారు ఉప్పలపాటి నారాయణరావు. టాలీవుడ్లో మంచి పేరు తెచ్చుకున్న శరత్ కూడా కమ్మ కులంలోనే జన్మించారు. ఈ తరం వారు ఈయనను పెద్దగా గుర్తుపట్టకపోవచ్చు, కానీ ఈయన తీసిన సినిమాల పేరు చెబితే షాక్ అవ్వడం ఖాయం. బాలకృష్ణ హీరోగా నటించిన సూపర్ హిట్ మూవీస్ పెద్దన్నయ్య, వంశానికొక్కడు సినిమాలకు ఈయనే డైరెక్టర్. సుల్తాన్, వంశోద్ధారకుడు మూవీస్ డైరెక్టర్ కూడా ఈయనే. సుమన్తో బావా బావమరిది, పెద్దింటి అల్లుడు, చిన్నల్లుడు లాంటి హిట్ సినిమాలను అందించారు. ఏఎన్ఆర్తో కాలేజీ బుల్లోడు, కృష్ణతో సూపర్ మొగుడు లాంటి సినిమాలు తీశారు శరత్. సెంటిమెంట్ సినిమాలకు పెట్టింది పేరు శరత్. సినిమాలోని సెంటిమెంట్తో ప్రేక్షకుడిని ఏడిపించేస్తారాయన. మన చుట్టూ జరిగే సంఘటనలనే ఆధారంగా చేసుకుని సినిమాలు తీయడం ఈయన గొప్పతనం. 1947 ఆగస్టు 25న కృష్ణా జిల్లా డోకిపర్రులో జన్మించారు శరత్. చదువుకునే రోజుల్లోనే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సినిమాలు చూస్తూ పెరిగారు. పి సాంబశివరావు, కోదండరామిరెడ్డి వంటి పెద్ద పెద్ద దర్శకుల వద్ద పనిచేశారు శరత్. బాలకృష్ణతో ఈయన తీసిన 4 సినిమాలు గుంటూరు సెంటర్లో 100 రోజులు ఆడడం ఇప్పటికీ రికార్డే. ఇక కర్తవ్యం సినిమా పేరు చెబితే మనకు గుర్తొచ్చే పేరు విజయశాంతి. ఈ సినిమా ఎంత హిట్ అయిందో, విజయశాంతికి ఎంత పేరు తెచ్చిపెట్టిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. 90 లక్షల బడ్జెట్తో తెరకెక్కించిన ఈ సినిమా 1990లోనే 7 కోట్లు వసూలు చేసింది. ఈ చిత్రంలో తన నటనకు విజయశాంతి ఉత్తమ నటిగా జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకుంది. ఈ సినిమా 14వ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రదర్శించబడింది. ఇంతటి సూపర్ హిట్ మూవీ అందించి టాలీవుడ్ దశ దిశనే మార్చేసిన డైరెక్టర్ అన్నే మోహన్ గాంధీ. ఈయన కూడా కమ్మకులంలోనే జన్మించారు. విజయవాడలో జన్మించిన మోహన్ గాంధీ ఎస్ఆర్ఆర్ సివిఆర్ కళాశాలలో బీఎస్సీ వరకు చదివారు. తర్వాత మణిపాల్లో ఇంజనీరింగ్ విద్యలో చేరారు. ఆరోగ్యం సహకరించకపోవడంతో 4 నెలలు తిరగకుండానే చదువుకు స్వస్తి చెప్పి విజయవాడొచ్చేశారు. హీరో శోభన్ బాబు సహకారంతో సినీ రంగంలో అడుగుపెట్టి అద్భుతమైన సినిమాలు తీశారు. అన్నే మోహన్ గాంధీ ఫస్ట్ మూవీ అర్ధాంగి. ఆ తర్వాత రౌడీ, టెర్రర్, భలే మిత్రులు, మంచి మనసులు, పూజకు పనికిరాని పువ్వు, ప్రేమ సామ్రాట్, చిన్నబాబు, వారసుడొచ్చాడు, మౌన పోరాటం, పీపుల్స్ ఎన్కౌంటర్, ఆశయం, మాయన బంగారం, సంభవం లాంటి సూపర్ హిట్ సినిమాలను టాలీవుడ్కు అందించారు. ఇక ఇప్పుడు మనం చెప్పుకోబోయే దర్శకుడు వెరీ వెరీ ఇంట్రెస్టింగ్. టాలీవుడ్ కు బ్లాక్ బస్టర్ మజా అందించిన వ్యక్తి, హీరోలతో మీసం మెలయించిన legendary director Samarasimha Reddy, Narasimha Naidu, Indra, state rowdy, assembly rowdy, Bobbili Raja లాంటి సూపర్ డూపర్ హిట్ మూవీలను తెలుగు తెరకు అందించిన అద్భుతమైన డైరెక్టర్ బెజవాడ గోపాల్. ఈయన కూడా కమ్మకులంలోనే జన్మించారు. ఈయనను బి గోపాల్ అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. 30కి పైగా తెలుగు చిత్రాలకు దర్శకత్వం వహించారు. బెజవాడ గోపాల్ ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా టంగుటూరు సమీపంలోని ఎం నిడమానూరు గ్రామంలో బి వెంకటేశ్వర్లు, మహాలక్ష్మి దంపతులకు జన్మించారు.
పిసి రెడ్డి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తూ కెరీర్ ప్రారంభించారు గోపాల్. ఆయన మార్గదర్శకత్వంలో 2 సినిమాల్లో పనిచేసిన తరువాత కె రాఘవేంద్రరావు దగ్గర అడవిరాముడు సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసే అవకాశం లభించింది. కె రాఘవేంద్రరావును పరిశ్రమలో తన గురువుగా భావిస్తారు ఈయన. ఆయన దగ్గర దాదాపు 12 ఏళ్ల పాటు పనిచేశారు గోపాల్. ఒక సీజన్లో మాస్ సినిమాలకు కేరాఫ్ అడ్రస్ గా నిలిచారు ఈయన. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, ఇంద్ర అనే 3 ఇండస్ట్రీ హిట్లను అందించిన ఏకైక దర్శకుడు గోపాల్. 2017లో బాహుబలి 2 విడుదలయ్యే వరకు ఈ రికార్డు దాదాపుగా చెక్కు చెదరలేదు. అది బి గోపాల్ టాలెంట్. విజయ బాపినీడుగా పేరుగాంచిన గుత్తా బాపినీడు చౌదరి తెలుగు సినిమా దర్శకుడు, ఇండియన్ ఫిల్మ్స్ పత్రికకు సంపాదకులు. బొమ్మరిల్లు, విజయ, నీలిమ పత్రికలకు సంపాదకత్వం వహించి నడిపారు. బాపినీడు 1936 సెప్టెంబర్ 22న సీతారామస్వామి, లీలావతి దంపతులకు ఏలూరుకు దగ్గర్లో గల చాటపర్రులో జన్మించారు. గణిత శాస్త్రంలో బిఏ డిగ్రీని ఏలూరులోని సిఆర్ఆర్ కళాశాలలో పూర్తి చేశారు. 1982లో దర్శకుడిగా తెలుగు సినీ రంగానికి పరిచయమైన గుత్తా బాపినీడు తన సినీ ప్రస్థానంలో 22 సినిమాలకు దర్శకత్వం వహించారు. ఈయన ఎక్కువగా సినిమాలు చేసింది చిరంజీవితోనే. మెగాస్టార్ తో gang leader, Khaidi number 786, Bigg Boss, Magadheerudu, Patnam Vachina Pativrathalu, Mahanagaramlo Mayagadu లాంటి అద్భుతమైన సినిమాలు తీశారు. చిరంజీవి మెగాస్టార్ గా మారడానికి బాపినీడు ఎంతో కృషి చేశారు అని సినీ ప్రముఖులు ఇప్పటికీ చెబుతూ ఉంటారు. బాపినీడంటే ఎంతో గౌరవం ఇచ్చేవారు చిరంజీవి. ఇక శోభన్ బాబు, కృష్ణ, రాజేంద్ర ప్రసాద్లతో కూడిన సినిమాలు తీశారు ఈయన. అంతేకాదు రాజాచంద్ర, దుర్గా నాగేశ్వరరావు, జి రామ్మోహన్ రావు, మౌళి, వల్లభనేని జనార్దన్లను దర్శకులుగా టాలీవుడ్ కు పరిచయం చేసింది ఈయనే. భువనచంద్రను పాటల రచయితగా, కాశీ విశ్వనాథ్ను మాటల రచయితగా తెలుగు సినీ రంగానికి పరిచయం చేసింది కూడా బాపినీడే. ఇలా టాలీవుడ్ దశ దిశను మార్చేసిన దర్శకులు కమ్మకులంలో ఇంకా చాలా మందే ఉన్నారు. వచ్చే ఎపిసోడ్స్ లో మరికొంతమంది గురించి తెలుసుకుందాం.
Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.